హాయ్ అండి, అందరికీ నమస్తే. మన ఇంట్లోకి లక్ష్మీదేవి అమ్మవారు రావాలి అనుకుంటే కొన్ని చిన్న చిన్న పరిహారాలు ఈ శ్రవణ మాసంలో నెరవేర్చుకున్నామంటే కానీ లక్ష్మీ అమ్మవారు సంతోషించి మన గడప ముందుకు వచ్చి ఇంట్లోకి ప్రవేశిస్తారు. ఇల్లంతా సంతోషమయమవుతుంది. ఇంట్లో ఉన్న సభ్యులందరికీ కూడా ఆరోగ్యం, ఆనందం అనేది కలుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా లక్ష్మీ కటాక్షం కావాలని కోరుకుంటూ ఉంటాము. కానీ ఇక్కడ అదృష్టం అనేది కొంతమందికి మాత్రమే వరిస్తుంది. కొంతమందికి మాత్రమే అదృష్టం, ఐశ్వర్యం ఎల్లవేళలా కలిగొస్తుంది. మీ ఇంట్లోకి కూడా లక్ష్మీదేవి అడుగు పెట్టాలి అంటే మీరు పెద్దగా కష్టపడకుండా అవసరం ఉండదు. లక్ష్మీదేవి సంచరించే ఈ శ్రావణ మాసంలో కొన్ని చిన్న చిన్న నియమాలను పాటిస్తూ లక్ష్మీదేవిని పూజిస్తే చాలు, ఆ అమ్మవారు ఎంతో సంతోషిస్తుంది. తన భక్తులను వెంటనే కరుణిస్తుంది. కోరిన కోరికలను తీర్చి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది. ఆ దుర్గమ్మ నామస్మరణతో అమ్మవారి ఆశీర్వాదాన్ని సులభంగా పొందుకోవచ్చు. మీ ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించాలంటే మొట్టమొదటిగా చేయవలసిన పని ఇంటి గుమ్మం ముందు ముగ్గులు వేయడం. ఆడవారు తెల్లవారుజామున నిద్రలేచి ఇంటి ముందు శుభ్రం చేసుకొని శ్రీ మహాలక్ష్మీదేవి ముగ్గులో నివసిస్తుంది కాబట్టి ప్రతి నిత్యం ఇంటి ముందు ముగ్గులు వేసుకుంటే మీ ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. అయితే మనలో చాలామంది ఆడవాళ్ళు చాక్ పీసులతో ముగ్గులు అనేది పెడతారు. కానీ మన శాస్త్రాల ప్రకారం ముగ్గులు అనేది బియ్యపిండితోనే ఇంటి ముందు ముగ్గులు వేసుకోవాలి. అప్పుడు మాత్రమే ఇంట్లోకి లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటుంది. మన హిందూ ధర్మశాస్త్రాలలో పసుపు కుంకుమలకు చాలా విశిష్టత అనేది ఉంది. పసుపు కుంకుమలు అమ్మవారి స్వరూపాలు కాబట్టి ఈ శ్రావణ శుక్రవారాలలో తప్పనిసరిగా ఇంటి ముందు వేసిన ముగ్గు పైన పసుపు కుంకుమలు చల్లుకోవాలి, బొట్లు పెట్టుకోవాలి. ఇంటి ముందు వేసిన ముగ్గులను పొరపాటున కూడా కాలితో తొక్కకూడదు. లక్ష్మీ స్వరూపమైన ముగ్గును తొక్కితే లక్ష్మీదేవికి చాలా కోపం వస్తుందట. ఇక ప్రతి శనివారం తప్పనిసరిగా ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోవాలి. అలాగే తమలపాకుల తోరణాలు కూడా, రావి తోరణాలను కూడా కట్టుకోవచ్చు. తమలపాకులు ధనలక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి కాబట్టి ఇంటి గుమ్మానికి తమలపాకులు కడితే ఆ ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుందని నమ్మకం. ఇక రావి ఆకుల్లో విష్ణుమూర్తి కొలువై ఉంటాడు కాబట్టి ఇంటి గుమ్మానికి రావి ఆకులు కడితే మీ ఇంటిపై లక్ష్మీనారాయణుల అనుగ్రహం అనేది ఎల్లవేళలా ఉంటుంది. మన జ్యోతిష శాస్త్రాలలో ఆడవారిని లక్ష్మీదేవితో పోలుస్తారు.
ఆడవారి పాపిట్లో లక్ష్మీదేవి నివసిస్తుందని నమ్మకం. కాబట్టి పెళ్ళైన ఆడవారు తప్పనిసరిగా ప్రతిరోజు పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఏ స్త్రీ అయితే ప్రతిరోజు పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకుంటుందో అలాంటి ఇళ్లలో ధనధాన్యాలకు కొరత ఏర్పడకుండా తన కుటుంబం అంతా కూడా ఆయురారోగ్యాలతో సిరి సంపదలతో జీవిస్తారు. అదేవిధంగా వివాహమైన స్త్రీలు తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకోవాలి. ఇది మీ సౌభాగ్యాన్ని రక్షిస్తుంది, మీ భర్త యొక్క ఆయుస్సును పెంచుతుంది. మన పురాణాల ప్రకారం స్వస్తిక్ గుర్తుకు చాలా దైవశక్తి అనేది ఉంది. కాబట్టి మీ ఇంటి ప్రధాన తలుపులపైన తప్పనిసరిగా పసుపుతో స్వస్తిక్ గుర్తును వేసుకోవాలి. గుమ్మం ముందుకు వచ్చిన లక్ష్మీదేవి స్వస్తిక్ గుర్తును చూడగానే మీ ఇంట్లోకి ఆనందంతో అడుగు పెడుతుంది. విశేషంగా ఈ శ్రావణ మాసంలో ఏదైనా ఒక శ్రవణ శుక్రవారం నాడు లేదా శ్రావణ గురువారం నాడు అరటి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగించుకుంటే మీ ఇంటికి అఖండ రాజయోగం అనేది ప్రాప్తిస్తుంది. అదేవిధంగా ఈ శ్రావణ మాసంలో ప్రతి శ్రావణ శుక్రవారం నాడు ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ జాతకంలో ఉన్న ఏమైనా దోషాలు ఉంటే ఆ దోషాలన్నీ తొలగిపోతాయి. మీ జాతకంలో ఎంతో అదృష్టం అనేది కలిసొస్తుంది. ఇక ఈ శ్రావణ మాసం నెల రోజులు అష్టలక్ష్ములు ఏదో ఒక రూపంలో భూమిపై తిరుగుతూ ఉంటారట. కాబట్టి ఈ శ్రావణ మాసంలో మీ ఇంటికి ఎవరైనా ముత్తైదువు వస్తే ఆ స్త్రీని లక్ష్మీదేవిగా భావించి కుంకుమ బొట్టు పెట్టి తాంబూలం సమర్పించి పంపించాలి. అలాగే మీ ఇంటి ముందుకు భిక్షగాళ్ళు వచ్చినా ఇంట్లో ఏమీ లేవని అనకూడదు. అలా అంటే గనుక నిజంగానే మీ ఇంట్లో ఏమీ లేకుండా పోతాయట. కాబట్టి ఇంటి ముందుకు వచ్చిన భిక్షగాళ్లకు ఏదో ఒక ఆహారం అనేది పెట్టి లేదా డబ్బులను దానం చేయాలి. అదేవిధంగా ఇంటి ముందుకు వచ్చిన పక్షులకు తప్పనిసరిగా బియ్యం గింజలు వేయాలి. పక్షులకు అలాగే దేవతలకు చాలా దగ్గర సంబంధం ఉంటుంది. పక్షులు దేవతల వాహనాలు. కాబట్టి ఇంటి ముందుకు వచ్చిన పక్షులకు ఆహారం వేస్తే మీ కుటుంబంపై ఖచ్చితంగా దేవతల ఆశీర్వాదం ఉంటుంది. గజరాజులు ఐశ్వర్యాన్ని ఆకర్షిస్తాయి. గజరాజులు అంటే ఏనుగులు. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంట్లో తప్పనిసరిగా గజరాజుల విగ్రహం ఉండాలి. లక్ష్మీదేవి చిత్రపటంలో కూడా ఎల్లప్పుడూ రెండు ఏనుగులు ఉంటాయి. విశేషంగా లక్ష్మీదేవి పూజించేటప్పుడు తన తప్పనిసరిగా ఏనుగు విగ్రహాలు ఉండాలి. కాబట్టి మీ పూజ గదిలో ఒక చిన్న ఏనుగు విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవాలి. మీ ఇంట్లో ఐశ్వర్యానికి లోటు లేకుండా మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. ఇక ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఎర్ర గులాబీలతో అమ్మవారిని పూజిస్తే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ముఖ్యంగా అప్పుల సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు ప్రతిరోజు ఉదయం స్నానం చేసి లక్ష్మీదేవికి గులాబీ పువ్వును సమర్పించి అమ్మవారికి నమస్కారం చేసుకుంటే మీ సంపదలు బాగా పెరిగి అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోతాయి. లక్ష్మీ అనుగ్రహంతో ఐశ్వర్యవంతులవుతారు. ఇక ఇంట్లో ఉండే ఆడపిల్లలు తప్పనిసరిగా గాజులు ధరించాలి. అలాగే కాళ్ళకు పట్టీలు పెట్టుకోవాలి. ఆడపిల్లలు ఉన్న ఇంటిలో ఎల్లప్పుడూ గాజుల శబ్దం మోగుతూ ఉండాలి. అలాగే పట్టీల నుంచి వచ్చే గజ్జెల మోత కూడా ఉండాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుందని ఒక నమ్మకం. అతి త్వరలోనే మీ కుటుంబాన్ని ఆ అమ్మవారు కరుణిస్తుందని అనుకుంటాము. మనకు ఎంతో కష్టం వచ్చినా దేవుడిని పూజించడం మానుకోము. ఏదో ఒక రూపంలో ఆ అమ్మవారు మన కుటుంబాన్ని రక్షిస్తుంది. కాబట్టి వీలైనంత ఎక్కువగా ఇంట్లో దీపారాధన అలవాటు చేసుకోవాలి. దేవాలయాలకు ఎక్కువగా వెళ్ళాలి. మీ దగ్గరలో ఉన్న ఏ దేవాలయాలకైనా తరచుగా వెళ్తూ ఉంటే గ్రామ దేవతలను తప్పనిసరిగా దర్శించుకోవాలి. గ్రామ దేవతలకు చాలా శక్తి అనేది ఉంటుంది. కాబట్టి గ్రామ దేవతలను పూజిస్తే మీ కుటుంబానికి 7 తరాల ఐశ్వర్యం కలుగుతుంది. ఇక అమ్మవారి దేవాలయాలకు ఎల్లప్పుడూ అమ్మవారిని ఖచ్చితంగా సరే తీసుకువెళ్ళాలి. ఒక ఎరుపు రంగు చీర, మట్టి గాజులు, పసుపు కుంకుమలు ఈ వస్తువులను అమ్మవారికి సమర్పిస్తే ఆ అమ్మవారు ఎంతో సంతోషిస్తారు. మీ కుటుంబాన్ని ఎల్లవేళలా రక్షిస్తూ ఉంటారు. ప్రతి కుటుంబంలో ఏదో ఒక కష్టం అనేది ఉంటుంది. కష్టాలు రావడం సహజం. కానీ తరచూ మీ కుటుంబంలో కష్టాలు ఏర్పడుతూ ఉంటే మీ ఇంటికి ఖచ్చితంగా వాస్తు దోషాలు ఉన్నట్లే. ఇంటికి వాస్తు దోషం ఉంటే కుటుంబంలో సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోవాలి. గుమ్మిడికాయ మన కుటుంబాన్ని రక్షిస్తుంది. ఇంటి ముందు గుమ్మిడికాయను లేకపోతే నెగటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. కాబట్టి ఇంటి ముందు గుమ్మిడికాయ కట్టుకుంటే మీ ఇంటికి ఎలాంటి వాస్తు దోషాలు లేకుండా మీ కుటుంబం చెడు కన్ను పడకుండా ఉంటుంది. మీ ఇల్లంతా, ఇంట్లోని కుటుంబ సభ్యులంతా కూడా సుఖ సంతోషాలతో జీవిస్తారు.
తెలుసుకున్నాం కదండి. సులభంగా లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట్లోకి రావాలంటే ఏ చిన్న చిన్న పరిహారాలు చేయాలి అనే విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్లోకి వెళ్ళి మన వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూసేవారుంటే కానీ ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లోకి వెళ్ళి మన వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం శ్రీ మాత్రేన నమః. ఓం శ్రీ మాత్రేన నమః. ఓం శ్రీ మాత్రేన నమః.